మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరు పోలీస్ సర్కిల్ పరిధిలో వినాయక విగ్రహాల ఏర్పాటుకు అనుమతులు తప్పనిసరిని తెలిపారు ఆత్మకూరు ఇన్ఛార్జి సీఐ వేమారెడ్డి. ఆత్మకూరు పోలీస్ సర్కిల్ కార్యాలయంలో స్థానిక ఎస్ఐ జిలానీతో పాటు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయక చవితికి విగ్రహాల ఏర్పాటుకు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని, ముందస్తుగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, దరఖాస్తులను అందించి అనుమతి సర్టిఫికేట్ను పొందాలని తెలిపారు. అలాగే విగ్రహాల ఏర్పాటుకు కమిటీ ఏర్పాటు చేసుకోవాలని, విగ్రహాల మండపాల ప్రాంతంలో డీజేలను, అశ్లీల నృత్యాలను, రికార్డింగ్ డాన్స్లను వేయరాదని, అలా వేసినచో వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఆత్మకూరు సర్కిల్ పరిధిలోని ఆత్మకూరు, మర్రిపాడు, అనంతసాగరం మండల ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ వినాయక విగ్రహాలు నెలకొల్ప కంపల్సరీగా ఆన్లైన్లో అనుమతులు పొందాలి. మీరు ఆన్లైన్లో అప్లికేషన్ పొందిన వెంటనే ఎస్ఐ గారికి ఇక్కడ తెలుస్తుంది. ఎస్ఐ గారు వచ్చి అక్కడ పరిశీలించి దానికి నో అబ్జెక్షను సర్టిఫికేటు జారీ చేయటం జరుగుతుంది. అందువల్ల పబ్లిక్ అందరూ కూడా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ పొందాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ సర్టిఫికేటు పొందినటువంటి వాళ్ళు ఒక కమిటీగా ఏర్పడాలి. ఈ కమిటీగా ఏర్పడిన వాళ్ళు ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు రాత్రిపూట విగ్రహం దగ్గర ఉండాలి. అదేవిధంగా ఈ కమిటీ వాళ్ళు విగ్రహాన్ని ఎప్పుడు ఏర్పాటు చేస్తారు, ఎప్పుడు నిమజ్జనం చేస్తారు, ఆ తీసుకునేటువంటి రూటు ఏదని చెప్పి ముందుగా తెలియజేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ వినాయక ఉత్సవాల్లో డీజేకి కానీ, రికార్డింగ్ డ్యాన్సింగ్ కానీ, అశ్లీల నృత్యాలకు కానీ ఎటువంటి పర్మిషను లేదు. ఒకవేళ ఎవరైనా సరే అట్లా కానీ చేస్తే వారిపైన చట్ట ప్రకారము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేవిధంగా ఆ డీజేని సీజ్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది. రెండు, అశ్లీల నృత్యాలకు పాల్పడేటటువంటి వ్యక్తుల మీద కూడా కేసులు నమోదు చేయటము జరుగుతూ ఉంది. అంతేకాకుండా మా పరిశీలనలో కొన్ని గ్రామాల్లో శాంతి భద్రతలు సమస్యగా ఉన్నాయి అని చెప్పి తెలుస్తూ ఉంది. అట్లా ఉన్నటువంటి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి వ్యక్తుల మీద చట్టపరంగా బైండ్ ఓవర్ కేసులు పెడతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.